Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టుకు సంబంధించిన సమస్యలు ఏమొచ్చినా మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ఇంటి చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాస్త ఓపికగా మన వంటింటిలో ఉన్న కొన్ని వస్తువులను ఉపయోగిస్తే సరిపోతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య, తెల్ల జుట్టు సమస్య ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాస్త ఓపికగా ఇప్పుడు చెప్పే ఈ రెండు రెమెడీలు చూసి ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఈ రెండింటిని మీరు ఉపయోగించుకోవచ్చు, లేదంటే ఒకదాన్నైనా చేసుకోవచ్చు. దీనికోసం మనం ఉల్లిపాయ వాడుతున్నాం. ఉల్లిపాయ జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఉల్లిపాయలో ఉండే ఎంజైమ్స్, సల్ఫర్ వంటివి జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. ఉల్లిపాయ అందువలనే ఉల్లిపాయను ఉపయోగించి ఉత్పత్తులను కూడా తయారు చేస్తున్నారు. జుట్టు కుదుళ్లకు రక్త ప్రసరణను పెంచుతుంది. అలాగే జుట్టు కుదుళ్లను బలోపేతం చేయటమే కాకుండా చికాకును తగ్గించి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. జుట్టు చిక్కు పడకుండా చేస్తుంది. జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి ఉల్లిపాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం ఒక ఉల్లిపాయ తీసుకుని తొక్క తీయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. తెల్ల జుట్టు సమస్యకు కూడా చెక్ పెడుతుంది. తెల్ల జుట్టు ఉన్నవారు కూడా ఈ రెమెడీని ఫాలో అవ్వచ్చు. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక ఆ తర్వాత దీనిలో మరో ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాం. అవే వేపాకులు. వేపాకులు మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. వేపలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు మూలాలను బలోపేతం చేసి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అలాగే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు చుండ్రు, దురద వంటి వాటిని తగ్గిస్తుంది. ఉల్లిపాయ ముక్కలు, వేపాకులు వేసుకుని నీటిని పోసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మరిగిస్తే ఉల్లిపాయలోను వేపలోను ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. ఒత్తిడి, కాలుష్యం, రసాయనాల కారణంగా జుట్టు పలచబడుతుంది. అలాంటి సమస్యకు చెక్ పెట్టడానికి ఈ రెమెడీ చాలా బాగా సహాయపడుతుంది. వేప తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో సహాయపడటమే కాకుండా జుట్టు కుదుళ్ళు మరియు చివర్లు తేమగా ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా పేల సమస్య ఉన్నవారికి కూడా ఈ రెమెడీ చాలా బాగా సహాయపడుతుంది. ఈ విధంగా మరిగిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ నీటిని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే తెల్ల జుట్టు సమస్య, జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య ఈ 3 సమస్యలకు చెక్ పెట్టడమే కాకుండా పేల సమస్యకు కూడా చెక్ పెట్టవచ్చు. చిన్నపిల్లల్లో పేలు వచ్చాయంటే ఒక పట్టాన వదలవు. అలాంటి వారికి కూడా ఈ చిట్కా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ చిట్కాని ఫాలో అయితే మంచి ఫలితం కనపడుతుంది. మనం తీసుకున్న రెండు ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. వేప ఆకులు ఒకవేళ అందుబాటులో లేకపోతే వేప పొడిని వాడవచ్చు. వేప పొడి ఆన్లైన్ స్టోర్స్లో లభ్యమవుతుంది కాబట్టి వేప ఉల్లితో ఈ చిట్కాని ట్రై చేయండి. ఇక రెండో చిట్కాలోకి వెళ్ళిపోదాం. ఈ చిట్కాలో మనం 4 ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఈ చిట్కా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మొదటి చిట్కాలో 2 ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం. ఈ చిట్కాలో 4 ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఇవి కూడా మీకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. అవి బియ్యం, దాల్చిన చెక్క, విటమిన్ ఈ క్యాప్సిల్, ఆవ నూనె. విటమిన్ ఈ క్యాప్సిల్ మనకు ఆన్లైన్ స్టోర్లో లభ్యమవుతుంది. అలాగే మెడికల్ షాపుల్లో కూడా ఉంటుంది. ఇక బియ్యం మనం రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటాం. దాల్చిన చెక్క ఒక మసాలా దినుసు కాబట్టి ఈ నాలుగింటిని ఉపయోగించి ఈ విధంగా నీటిని తయారు చేసుకుని వాడితే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. దీనికోసం మనం బియ్యం తీసుకోవాలి. ఒక గిన్నెలో ఒక స్పూన్ బియ్యాన్ని తీసుకోవాలి. బియ్యంలో ఉండే పోషకాలు జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. బియ్యంలో ఇనోసిటాల్ అనేది ఉంటుంది. ఇది జుట్టు స్థితిస్థాపకతను మెరుగుపరుస్తుంది. అలాగే pH స్థాయిలను సమతుల్యం చేస్తుంది. అంతేకాకుండా జుట్టు మృదువుగా ఉండేలా చేస్తుంది, చిక్కు పడకుండా చేస్తుంది. జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగటానికి దీనిలో ఉండే ప్రోటీన్ సహాయపడుతుంది. అలాగే దీనిలో ఉండే స్టార్చ్ కంటెంట్ జుట్టును కప్పి బయట రక్షణాత్మక క్యూటికల్ పొరను బలోపేతం చేస్తుంది. దాంతో జుట్టు కుదుళ్ళు బలంగా ఉండి రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. బియ్యంలో చాలా పోషకాలు ఉన్నాయి. ఇక ఆ తర్వాత మనం దాల్చిన చెక్క తీసుకుని వేసుకోవాలి. దాల్చిన చెక్క కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. మనలో చాలామందికి దాల్చిన చెక్క ఒక మసాలా దినుసుగా మాత్రమే తెలుసు. అలాగే వాటిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసు. కానీ బ్యూటీ ప్రయోజనాలు కూడా ఉన్నాయి. దాల్చిన చెక్కలో ఉన్న పోషకాలు తలలో రక్త ప్రసరణను ప్రేరేపించి జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఆ రకంగా జుట్టు రాలే సమస్య తొలగిపోతుంది. అంతేకాకుండా యాంటీఫంగల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు లేకుండా చేయటానికి సహాయపడుతుంది. జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడటమే కాకుండా జుట్టు విచ్ఛిన్నతను తగ్గించడానికి సహాయపడుతుంది. మనకు దాల్చిన చెక్క కూడా చాలా సులువుగానే అందుబాటులో ఉంటుంది. కాబట్టి దాల్చిన చెక్క పొడిని కూడా వాడవచ్చు. అయితే పొడి ఇంట్లో తయారు చేసుకుంది అయితేనే బెటర్. ఇప్పుడు బియ్యం, దాల్చిన చెక్క తీసుకున్నాం కదా, దీనిలో మనం నీటిని పోయాలి. నీటిని పోసిన తర్వాత పొయ్యి మీద పెట్టి దాదాపుగా 10 నిమిషాల పాటు సిమ్లో మరిగిస్తే బియ్యంలోనూ దాల్చిన చెక్కలోనూ ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. చూసారుగా, మరుగుతూ ఉంది. బియ్యంలో ఉన్న పోషకాలు జుట్టు సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మళ్ళీ చాలామందికి బియ్యంలో ఉన్న పోషకాలు జుట్టు సమస్యలకు చెక్ పెడతాయని తెలియదు. జుట్టు రాలకుండా మృదువుగా, ఒత్తుగా, పొడవుగా పెరగటానికి బియ్యం, దాల్చిన చెక్క ఈ రెండు కూడా చాలా బాగా సహాయపడతాయి. కాబట్టి ఈ రెమెడీని ఫాలో అవటానికి ప్రయత్నం చేయండి. చూసారు కదా, మరుగుతుంది, రంగు కూడా కాస్త మారుతుంది. చుండ్రు సమస్యను తగ్గించడానికి, అలాగే దాల్చిన చెక్క జుట్టు పెరుగుదలను ప్రేరేపించడానికి చాలా బాగా సహాయపడుతుంది. చూసారుగా, బాగా మరిగిపోయింది. ఈ నీటిని మనం ఒక బౌల్లో వడగట్టాలి. ఈ విధంగా వడగట్టుకుని కాస్త చల్లారిన తర్వాత దీనిలో మనం మరో 2 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాం. ఈ నీటిని కాస్త చల్లారిన తర్వాత చూసారు కదా, చల్లారిపోయింది. ఈ నీటిలో మనం మరో 2 ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాం. అదే ఆవ నూనె. ఆవ నూనె ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. ఆవ నూనె జుట్టుకి కండిషనర్గా సహాయపడటానికి ఆల్ఫా కొవ్వు ఆమ్లాలు ఉంటాయి. ఇవి జుట్టును మృదువుగా ఉంచుతాయి. అంతేకాకుండా ఆవ నూనెలో ప్రోటీన్ మరియు ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు ఉండటం వలన జుట్టుకు అవసరమైన పోషణను అందించి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. అంతేకాకుండా ఆవ నూనెలో యూరిసిక్ ఆమ్లం అనేది ఉంటుంది. ఇది తల చర్మాన్ని శుభ్రం చేయటానికి, అలాగే బ్యాక్టీరియా ఫంగస్ను వదిలించుకోవడానికి చాలా బాగా సహాయపడుతుంది. చుండ్రును తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ తీసుకుని దానిలో ఆయిల్ వేయాలి. విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా జుట్టుకు అవసరమైన పోషణ అందిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ ఉండటం వలన ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. స్టైలింగ్, కాలుష్యం, సూర్యరశ్మి వంటి సమస్యల వల్ల మెరుపు కోల్పోయిన జుట్టును రక్షిస్తుంది. అలాగే జుట్టును కండిషనింగ్ చేయటానికి కూడా సహాయపడుతుంది. జుట్టు కణాలకు పోషణ అందించి జుట్టు విచ్ఛిన్నతను తగ్గించి దెబ్బతిన్న జుట్టును మరమ్మతు చేయటంలో విటమిన్ ఈ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం తీసుకున్న బియ్యం దాల్చిన చెక్క నీటిలో విటమిన్ ఈ ఆయిల్, ఆవ నూనె వేసాం. ఈ రెండు నూనెలు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి గంట వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదా కుంకుడుకాయలతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే జుట్టుకు సంబంధించిన అన్ని సమస్యలకు చెక్ పెట్టచ్చు. ముఖ్యంగా జుట్టు రాలే సమస్య, పేల సమస్య, చుండ్రు సమస్య, తెల్ల జుట్టు సమస్య, ఈ సమస్యలు అన్నింటికీ చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ 2 రెమెడీలు బాగా వర్క్ అవుతాయి. అయితే మీకు ఉన్న లభ్యతను బట్టి ఈ 2 చిట్కాల్లో ఏ చిట్కా ఫాలో అయినా మంచి ఫలితాన్ని పొందవచ్చు. జుట్టు రాలే సమస్యకు చుండ్రు కూడా ఒక కారణం. కాబట్టి చుండ్రును అస్సలు అశ్రద్ధ చేయకూడదు. చుండ్రు సమస్య ప్రారంభంలో ఉండగానే తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మన జుట్టు ఆరోగ్యంగా ఎదుగుతుంది. కాబట్టి ఈ రెమెడీస్ని ఫాలో అవ్వండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.